హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో మరో ఒక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఏం లేదండి, ఇంతకు ముందు వీడియోలో మనకి కోడికి కాళ్ళు పట్టకపోయినాయి అని అయితే వీడియో అయితే చేస్తున్నాను కదా. ఆ వీడియో మెడిసిన్ ఏదైతే వాడానో కోడి ఎలాగుందో అనేది అయితే ఈ వీడియోలో అయితే చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త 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 వీడియోలతో మీ ముందు అప్డేట్తో మీ ముందుకు వస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను మెడిసిన్ వేసిన తర్వాత నేను వేసిన మెడిసిన్ ఏంటంటే నిరోపిన్ ట్యాబ్లెట్ ఒకటి. అంటే నిరోపిన్ ట్యాబ్లెట్ ఉదయం సాయంకాలం రోజు మా డే డే బై డే కాలు పట్ల ముందు వేసేది అనమాట. ఇంజక్షన్ వేసేది. అది ఎంత వేసేది, వన్ పాయింట్ వేసేది అనమాట, అంతే. రెండు మళ్ళీ డే బై డే తగ్గిందాక అట్లాగా నేనైతే కరెక్ట్గా మూడు రోజులైతే వేసాను. నిరోపిన్ ట్యాబ్లెట్ మరసానికి ఉదయము సాయంత్రం ఉదయం సాయంత్రం అయితే ఖచ్చితంగా అయితే వేసాను. వేసిన తర్వాత ఆ కోడ్ రిజల్ట్ ఎలా ఉందా అనేది అయితే మీకైతే చూడండి. ఏం లేదండి, కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొద్దిగా యూజబుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సీనియర్లు అయితే మనం చెప్పదు, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు పెద్ద పెద్ద మెడిసిన్లు అయితే వాడుతుంటారు. మనం చిన్న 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 కోళ్ళు సాగుతున్న వాళ్ళకి, ఒక పది కోళ్ళు ఇరవై కోళ్ళు ఇట్లా సాగుతున్న వాళ్ళకైతే కొద్దిగా యూజబుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఆ కోడ్ అయితే ఏ విధంగా అయితే రికవర్ అయింది అనేది అయితే ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే చూడండి. ఆ కోడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఆ కోడి ఏ విధంగా ఉండిందో గత నెక్స్ట్ అంతకు ముందు వీడియోలో చూడండి. కోడి ఏ విధంగా అయితే కుంటుతునిందో, మనం అది వేసిన తర్వాత కోడి అయితే ఏ విధంగా రికవర్ అయిందో చూడండి. ఇప్పుడైతే కాళ్ళు పట్లు కాళ్ళు నొప్పులు కూడా లేవు, కోడి కూడా కొనుక్కోవటం లేదు. కాకపోతే దీన్ని బోన్లో ఎందుకు వేసానంటే ఇది పెట్ల మీదకైతే వెళ్ళిపోతూ ఉంది. అందువల్ల మనం పెద్ద పుంజుని ఆల్రెడీ ఇరవై వాళ్ళకైతే అమ్మటం అయితే జరిగేసింది. పెద్ద పుంజుని దాన్ని అయితే మనం ఇరవై వాళ్ళకైతే ఇయ్యడం అయితే జరిగిందనమాట. చూడండి కోడి ఇంతకుముందు అట్లేదనమాట, కొనుక్కొని తింటుండేది కోడి అయితేను. చూడండి కోడి కూడా హుషారుగా ఉంది.
అది ఏమైందంటే ఏరో కోడిని కోట్లాడడం కొద్దిగా కర్ర అయితే గుచ్చుకుందనమాట. గుచ్చుకుందో తగులుందో తెలియదు. అప్పటి నుంచి దాని కాళ్ళు ముడుచుకోపోవడం, ఏళ్ళు కూడా ముడుచుకోపోవడం అట్లా ఉండిందనమాట. నేనైతే రావడం రావడం ముందైతే కాలు పొట్ల ఇంజక్షన్ అయితే వేసేసాను. ఆ మెడిసిన్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టున్నాను, చూడండి. పెట్టున్నాను చూడండి. పుంజు అయితే మరసానికి బాగానే రికవర్ అయింది, చూడండి మీరేను. చెప్పటం కాదు, మీరే చూడండి. గత వీడియోలో చూడండి కోడి ఏ విధంగా అయితే ఉండిందో, ఇప్పుడు వీడియోలో అయితే చూడండి కోడి ఏ విధంగా ఉందో, రికవర్ అయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పక మంచి రిజల్ట్ అనేది ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. నిరూపణ ట్యాబ్లెట్ అయితే ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అయితే తగ్గిన దాకా అయితే వేసాను అనమాట. ఇంజక్షన్ మరసానికి కాలుపట్ల ఇంజక్షన్ డే బై డే, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు అయితే వరుసగా నాలుగు రోజులు అయితే వేయడం జరిగింది. ఎదురుబారు ఎదురుబారుకి వేసాను చూడండి కోడైతేను. ఎందుకంటే దాన్ని ఎప్పడం వల్ల పెట్ల మీదకైతే వెళ్ళిపోతుంది. అందువల్ల కోడి ఇంచుమించు రెండున్నర కేజీ మూడు కేజీలు దాకా ఉండింది. ఆ కాలు నొప్పి రావడం వల్ల చాలా వరకు అయితే కోడి అయితే జంకిందనమాట. జంకటం వల్ల కోడి రెండు కేజీలకి అనేది అయితే వచ్చేసింది. ఇప్పుడు దాన్ని అయితే మనం బయటకు అయితే ఇప్పుతాము. చూడండి ఏ విధంగా అయితే నడుస్తుందో కోడైతేను. చాలా వరకు అయితే కోడైతే జంకుతుందనమాట, జంకిందనమాట. ఎందుకంటే ఇంచుమించు మూడు కేజీలు దాకా ఉండింది, రెండున్నర కేజీ దాకా ఉండింది. తగ్గింది కోడి, ఒకటి ముక్కాలకు వచ్చేసింది. చాలా వరకు తగ్గుతుంది అనమాట కాలు నొప్పి వచ్చే తలకే. ఇప్పుడు చూద్దాము కోడి ఏ విధంగా అయితే నడుస్తుందో, మీ ముందే చూస్తున్నాండి. ఏంటంటే పెట్ల మీదకి వెళ్ళిపోతుంది అనమాట కోడి. ఈ పెట్ల మీదకి వెళ్ళిపోతుంది తలకి నేను బయటకు అనేది కోడిని అయితే ఇప్పటం లేదు. ఎందుకంటే ఇప్పుడు వదిలేమంటే వెళ్ళిపోద్ది పెట్ల మీదకి. చూడండి పుంజైతేను.
చూసారు కదా ఏ విధంగా అయితే ఉంది. దీన్ని బయటకి ఇప్పాలంటే పెట్టల మీదకంతే వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల దీన్ని బయటకు అయితే ఇప్పడం లేదు. ఏం లేదు, అవతల సైడ్ ఏంటంటే పుంజు లేదనమాట పెట్టలకి. అందువల్ల ఏంటంటే ఇది అట్టబడి వెళ్ళిపోతుంది, కాళ్ళు హుషారయ్యే తలకి. అందువల్ల దీన్ని అయితే మనం బోన్లు అయితే వేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గత వీడియోలో కోడి ఏ విధంగా అయితే ఉండిందో, ఏం మెడిసిన్ వాడామో ఆ వీడియోలో అయితే మీకైతే పెట్టడం అయితే జరిగింది. తర్వాత ఈ వీడియోలో కోడి అయితే ఏ విధంగా రికవర్ అయిందో అనేది అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీరు కూడా కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళు అయితే ఈ మెడిసిన్ అయితే వాడతారని నేనైతే అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోతో మీ అప్డేట్తో ముందుకు వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.